kumbarasi వారికి నవంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఈ స్త్రీని గనక మీ జీవితంలో మీరు వదులుకున్నట్లయితే ఇక ఈ మీకన్నా కూడా దురదృష్టవంతులు ఈ భూమి మీద ఎవ్వరూ కూడా ఉండరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ స్త్రీ అనేది అంత గొప్పది. ఆ స్త్రీని మీరు వదులుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చింది. చాలామంది ఏంటంటే తెలిసి తెలియక ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులు, అంటే ఈ రోజుల్లో మంచి చెడు అనేది ఈక్వల్గా ఉంటుంది. అంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అని చెప్పేది గబక్కన అర్థం చేసుకోలేకపోతున్నాం. ఎందుకంటే మంచి వాళ్ళు కామ్గా సైలెంట్గానే ఉంటారు, కానీ చెడ్డ వాళ్ళు ఏంటంటే నటిస్తున్నారనమాట. వాళ్ళు మంచి వాళ్ళలాగా చాలా రకాలుగా నటించేసరికి మంచికి చెడుకు డిఫరెన్స్ అనేది తెలియక కొంతమంది, లేకపోతే మమ్మల్నే కావాలి మితిమించి ప్రేమిస్తున్నారు అని చెప్పేసేసి ఒక చులకన అభిప్రాయంతో, అంటే ఆ యొక్క పొగరుతోటి అహంకారం ఏంటంటే కళ్ళను మూసేసిద్ది అనమాట. అలాంటప్పుడు అలాంటి ప్రేమించే వ్యక్తిని చేతులారా దూరం చేసుకొని తర్వాత బాధపడే వాళ్ళు ఈ kumbarasi వారిలో చాలామంది కూడా ఉన్నారనమాట. కాబట్టి అసలు ఆ స్త్రీ ఎవరు ఏంటనేది మీరు వీడియోను పూర్తిగా చూస్తేనే చక్కగా అర్థమైద్ది. ఎందుకంటే మిడిమిడి జ్ఞానం అనేది అనేక రకాలైనటువంటి అనార్థాలకు దారితీస్తుంది. కాబట్టి పూర్తిగా చూసి అది అసలు ఎవరు ఏంటి, ఆ వదులుకోకూడని ఆ స్త్రీ ఏంటి, ఆ గొప్పతనం ఏంటి, ఇదంతా కూడా మీరు పూర్తిగా చూస్తే మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. అలాగే ఇంకొంతమంది kumbarasi వ్యక్తులకు చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. kumbarasi వారిని మనం చూసినట్లయితే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే చాలా తెలివైనటువంటి వారు, చాలా మంచివారు కూడా. వీరు సంప్రదాయాలకు, పద్ధతులకు, కట్టుబాట్లకు, అంటే మనకి కుటుంబంలో ఉన్నటువంటి కొన్ని రకాల కట్టుబాట్లకు కట్టుబడి ఉండేటటువంటి వ్యక్తులు కాబట్టి వీరేది కూడా తప్పుగా మాట్లాడటం కానీ తప్పుడు ఆలోచనలు చేయటం కానీ ఉండదు. చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు పద్ధతిగానే పెరుగుతూ ఉంటారు. అందుకని చెప్పేసి వీళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని రకాలైనటువంటి ఇష్టాలను, ప్రేమలను కూడా త్యాగం చేసేస్తూ ఉంటారు. అలా త్యాగాలు వేరండి. అంటే ఇప్పుడు ఒక్కొక్కసారి ఇళ్లల్లో కుదరనప్పుడు, చేయనప్పుడు, తెలిసి తెలియని వయసుల్లో అంటే కొంచెం ఇళ్లల్లో పేరెంట్స్ ఒప్పుకోవట్లేదని చెప్పేసి ఇష్టపడిన వాళ్ళని వదిలేసుకుంటూ ఉంటారు. అది వేరు, ఆ విషయం వేరు. కానీ కుంభరాశిలో ఉన్నటువంటి కొంతమంది, అందరికని చెప్పేసి ఇక్కడ నేను చెప్పట్లేదండి, కుంభరాశిలో ఉన్నటువంటి నైంటీ నైన్ పర్సెంట్ మంది, హండ్రెడ్లో నైంటీ నైన్ పర్సెంట్ మంది కరెక్ట్గానే ఉంటారు. కానీ ఒక్క వన్ పర్సెంట్ మంది మాత్రం తేడాగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు kumbarasi వారిలో. ఎందుకంటే అందరూ మామూలుగా రొటీన్గా చెప్తూ ఉంటారు kumbarasi వాళ్ళు చాలా మంచి వాళ్ళు, మంచి వాళ్ళే. ఇక్కడ నేను కూడా మంచి వాళ్ళనే చెప్తున్నా, ఇక్కడ కాదు అనే మాట ఎక్కడా కూడా చెప్పట్లేదండి. కానీ మనిషిలో మంచి అనేది ఉంటుంది, అలాగే ఒక చెడు కోణం కూడా ఉంటుందన్నమాట.
అయితే ఇక్కడ తొంభై తొమ్మిది శాతం మంచి వాళ్ళు, కానీ ఒక వన్ పర్సెంట్ మంది కొంచెం ఇట్లా చేసే వాళ్ళు ఉన్నారు. తర్వాత బాధపడేది కూడా వాళ్ళే. ఆ బాధ అనేది మీకు పడకుండా ఉండటం కోసం ఇక్కడ నేను ఈ వీడియో అనేది మీకు చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆ వన్ పర్సెంట్ మంది కూడా నేను చెడ్డవాళ్ళని చెప్పట్లా, వాళ్ళు మంచి వాళ్ళే. కానీ ఆ వన్ పర్సెంట్ మందిలో, ఆ kumbarasi వన్ పర్సెంట్ మందిలో ఏంటంటే కొంచెం అహంకారం ఉంటుంది, కొంచెం పొగరు ఉంటుంది, కొంచెం తెలిసి తెలియని తనం ఉంటుంది. కొంత ఏంటంటే మేమేం చేసినా చెల్లుబాటు అయ్యిద్దని చెప్పేసి ఒక ఇది ఉంటుంది. మమ్మల్నే ప్రేమిస్తున్నారు, మేమే అందంగా ఉన్నామని చెప్పేసి ఒక గర్వం, ఇలాంటివన్నీ కూడా ఉండి అలాంటి వాళ్ళు చేతులారా దూరం చేసుకుంటున్నారు. అసలు ఎవరు ఏంటనేది పూర్తిగా వినే ముందు ఒక్కసారి ఇది వినండి.
మనం ఒక్కొక్కసారి కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటాము. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య ఎవరైనా థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వటం అవ్వచ్చు, విడాకుల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ మధ్య సమస్యలు, అన్నాదమ్ముళ్ళ మధ్య సమస్యలు, నమ్మించి ప్రేమించినటువంటి వ్యక్తి మోసం చేయటము, విద్య, ఉద్యోగం, విదేశీయానము, ఇలా మీకేదైనా కుటుంబ సమస్యలు ఉంటే శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. గురువుగారి phone number double nine eight nine double one three two three zero. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే అందుతుంది. మీ యొక్క సమస్యను బట్టి గురువుగారు చేసే ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి బయటపడగలుగుతారు. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే గురువుగారికి ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఇలా కుంభరాశిలో ఉన్నటువంటి వారు కొంతమంది పురుషులు ఏంటంటే, ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులు చాలా చక్కగా ఉంటారు, ఇందాకే మనం చెప్పుకున్న మాట. అయితే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషుల్ని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడటం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఆ స్త్రీకి చూడగానే ఏది అంటే మనకి ఏదో అంటారు చూడండి, గత జన్మ బంధము, ఏదో జన్మలో అప్పుడు కలవలేక ఇప్పుడు కలుస్తున్నాం అన్నట్లుగా కొన్ని కొన్ని బంధాలు ఎలా ఉంటాయంటే మనకి ఈ జన్మలో విడదీయలేనట్లుగా అంతగా మనిషిని చూడంగానే ఏంటంటే అంతగా ఇష్టం అనేది పెంచేసుకుంటూ ఉంటారనమాట. అది ఈ జన్మలో అంటే గబక్కన అలా చూడంగానే ఒక మనిషి మీద కొంతమంది ఏంటంటే పూర్తి ప్రేమను పెంచుకుంటూ ఉంటారు. అసలు ఎంత ప్రేమను పెంచుకుంటారంటే ఆ మనిషి లేకపోతే మేము ఉండలేము, ఆ మనిషే మా ప్రపంచం, ఆ మనిషే మా సర్వస్వం, ఆ మనిషే మా లోకము, ఆ మనిషిని తప్ప మేమెవరిని కూడా ఊహించుకోలేము అన్నట్లుగా ఏంటంటే మానసికంగా అలా ప్రిపేర్ అయిపోతూ ఉంటారనమాట. మరి అంతేంటి అంత అంటే పరిచయం జరిగింది కొన్ని రోజుల కిందటే, కానీ వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే ఎప్పుడో ఎన్ని సంవత్సరాల నుంచో వీళ్ళకి అనుబంధం ఉన్నట్లుగా అలా ప్రేమను పెంచుకుంటూ ఉంటారు. మరి అలా ప్రేమను పెంచుకుంటున్నప్పుడు చేస్తున్నప్పుడు మరి దీన్ని ఏమనుకోవాలి? ఇది ఏదో జన్మబంధం అనే అనుకోవాలి.
అలా ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషుడిని ఏంటంటే ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడటం అనేది జరుగుతుంది. ఎందుకంటే చూడంగానే kumbarasi పురుషులు చాలా చక్కగా ఉంటారు, మంచి హ్యాండ్సమ్, మంచి పర్సనాలిటీ తోటి వీళ్ళు హెల్త్ మీద కూడా ఫోకస్ అనేది చాలా ఎక్కువగా పెడుతూ ఉంటారు. అంటే జిమ్ములు చేస్తూ ఉంటారు, ఎక్సర్సైజులు చేస్తూ ఉంటారు, కొంతమంది యోగా చేస్తూ ఉంటారు, మెడిటేషన్ చేస్తూ ఉంటారు, మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఉంటారు, హెల్తీ డైట్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళు కుంభరాశిలో ఉన్నటువంటి ఆ పురుషులు ఏంటంటే స్త్రీలైనా సరే ఈ పురుషులు కూడా ఏంటంటే కూల్గా ఉంటూ ఉంటారు. అంటే మైండ్కి ఎక్కువగా ప్రెషర్ అనేది పెట్టుకోరనమాట. ఏదైనా సరే చే చేయగలిగినంత వరకు మనం చేద్దాము, మన చేతిలో ఉన్నంత వరకు మనం చేద్దాము, మనం కష్టపడగలిగినంత వరకు కష్టపడదాము, కుదరనప్పుడు వదిలేసేద్దామని చెప్పేసేసి ఉన్నదాని గురించి ఆలోచించరు, పోయిన దాని గురించి ఆలోచించరు. వాళ్ళ ప్రయత్నం అనేది వాళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళకి హెల్త్ మీద ఫోకస్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనుషులు ఏంటంటే మంచి ఇమ్యూనిటీ పవర్ తోటి చూడటానికి చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అలాగే మంచి డీప్ స్లీప్ కూడా ఈ kumbarasi వారికి ఉంటుంది. ఎందుకంటే మనిషికి నిద్ర అనేది చాలా అవసరము. అలా నిద్ర వల్ల ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా మన శరీరం దగ్గరకు రాకుండా ఉండటానికి మనిషికి నిద్ర అనేది చాలా అవసరము. కనీసం ఏడెనిమిది గంటల నిద్ర అయినా అవసరము. ఎందుకంటే ఇక్కడ నిద్ర గురించి ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది నిద్ర లేక చాలా ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారు. నిద్ర వల్ల అందం కూడా పెరుగుతుంది మనిషికి. అలా ఈ kumbarasi వారు ఏంటంటే చూడటానికి చాలా చక్కగా ఉంటారు. ఎందుకంటే వీరికి అంతా కూడా హెల్త్ మీద ఫోకస్ అనేది ఉంటుంది. వాళ్ళని వాళ్ళు ప్రేమించుకునేటటువంటి వ్యక్తులు కాబట్టి అలా ఎక్కువగా ఫోకస్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి చూడంగానే బాగుంటారు. వాళ్ళని చూస్తే కొంతమంది స్త్రీలు ఎవరైనా సరే ఇష్టపడతారనమాట. ఎందుకంటే బాగుంటారు మనుషులు కాబట్టి అట్లా లైక్ చేయటం అనేది జరుగుతుంది. అలా ఉన్నప్పుడైతే అయితే ఇంకో గొప్ప లక్షణం ఏంటంటే కుంభరాశిలో వారిది ఏంటంటే పెద్దగా పట్టించుకోరు జనాన్ని. అంటే వీళ్ళు అంటే వీళ్ళ సొంత విషయాలు వీళ్ళు ఎక్కువగా సీరియస్గా తీసుకోరు. అలాంటిది బయట వాళ్ళ గురించి అంటే అసలు వీళ్ళు పట్టించుకోనే పట్టించుకోరు. కుటుంబాన్ని బాధ్యతగా చూసుకుంటారు. అయితే అది ఎంతవరకు అంతవరకే అలా ఉంటుంది. అలాంటిది వీళ్ళు బయట వాళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తారు? అసలు ఏ మాత్రం కూడా ఆలోచించరు. ఏమన్నా పని ఉందా, మాట్లాడామా, ఓకే అంటే ఓకే, బాయ్ అంటే బాయ్, అంతవరకే. ఇక అంతవరకు మాత్రమే ఉంటుంది, అంతకు మించి వీరి ఆలోచన ఉండదు. అలా ఒక స్త్రీ వీళ్ళని ఇష్టపడుతుంది, కానీ వీళ్ళు పట్టించుకోరు, తెలియదు. అంటే వీరికి ఏంటంటే పెద్దగా లోతు ఆలోచన అనేది ఉండదు. అంటే ఈర్ష్యలు, అసూయలు, ద్వేషాలు, కుళ్ళులు, కుతంత్రాలు, మనల్ని ఎవరు గమనిస్తున్నారు, మనల్ని ఎవరు ఇష్టపడుతున్నారు, ఎవరు ప్రేమిస్తున్నారు, మమ్మల్ని ఎవరన్నా ప్రేమించాలి అని చెప్పేసేసి మంచిగా అందంగా రెడీ అవ్వటం అవ్వచ్చు. కథ రెడీ కొంచెం రెడీ అవుతారు, కానీ అంత హెవీగా జనాల కోసం అంటూ ఒక ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయించుకొని వీరు ఎక్కడా కూడా ప్రెజర్ అనేది వీరిని వీరు పెట్టుకోరు అనేది ఇక్కడ చెప్పటం అనేది జరుగుతుందండి.
అలా చాలా వరకు కూడా ఈ kumbarasi వారు అలా ఉంటారనమాట. కాబట్టి వీళ్ళ వీళ్ళకల్లే ఎంతమంది చూస్తూ ఉంటారు. అవన్నీ వీళ్ళు ఎక్కడ గమనిస్తారు, మమ్మల్ని ఎవరు చూస్తున్నారు, మమ్మల్ని ఏ అమ్మాయి చూస్తుందా, మమ్మల్ని ఎవరు ఇష్టపడుతున్నారా ఏంట, ఇవన్నీ వీళ్ళకి అనవసరం. వాళ్ళ పనులేదో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అయితే ఇక ఆ స్త్రీ అంటే ఎవరైనా సరే కాస్త బాగున్న వాళ్ళని చూసినప్పుడు ఏంటంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే బాగున్నారు అని చెప్పుకుంటారు. ఇప్పుడు మగవాళ్ళు కాస్త ఎవరన్నా అందంగా ఉన్న అమ్మాయి కనిపించినప్పుడు బయట చక్కగా ఉందని చెప్పి వాళ్ళు ఎట్లా అనుకుంటూ ఉంటారో అలాగే ఆడవాళ్ళు కూడా ఎవరన్నా అబ్బాయిలు బాగున్నప్పుడు బాగున్నారు అని చెప్పేసి చెప్పుకొని కొంతమంది అక్కడితో వదిలేస్తారు ఆ మాటని, అంతటితో బాగున్నారు ఇక అయిపోయింది, అంతటితో కట్. కానీ కొంతమంది ఏంటంటే కొంతమంది ఆ విషయాన్ని సీరియస్గా వెళ్ళిపోతూ ఉంటారు. అంటే చూసి బాగున్నారు అని చెప్పేసేసి వదిలేసి వెళ్ళరు ఇక వీళ్ళు, అక్కడ అక్కడతో కట్ అవ్వదు. ఎలాగైనా సరే వీరితో మాట్లాడాలి, ఎలాగైనా సరే వీరి గురించి మేము తెలుసుకోవాలి, వీరితో మాకు ఎలాగైనా సరే ఒక పరిచయం అనేది జరగాలి, వీరు మా లైఫ్లో ఉండాలి, వీళ్ళకి కూడా మాతో మాట్లాడితే బాగుండు, వీళ్ళకి కూడా మేము నచ్చితే బాగుండు అని చెప్పేసి కొంతమంది ఏంటంటే లోతుగా వెళ్ళిపోతూ ఉంటారనమాట. చూసి వదిలేయటం వేరు, అట్లాంటి వాళ్ళు వాళ్ళ లైఫ్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ లైఫ్ను వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే అట్లా పట్టేసుకుంటూ ఉంటారనమాట. కొన్ని పనులను కావచ్చు, అలాగే మనుషులనైనా సరే వాళ్ళు ఏంటంటే చూడంగానే వదిలేయరు అనమాట. కొంతమంది ఏంటంటే కొంచెం మొండిగా వ్యవహరిస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళు ఉంటారు. అలా ఈ kumbarasi పురుషుడిని ఏంటంటే అలా ఒక స్త్రీ ఏంటంటే బాగా అమితంగా ఇష్టపడటం అనేది జరుగుతుంది. ఆ పురుషుడిని ఇష్టపడటము, ఇష్టపడి చూసి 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 ఎట్లా చూసినా కూడా తనకు బాగా నచ్చుతున్నాడు. నచ్చుతున్నప్పుడు అంటే ఆ స్త్రీకి మనసులో ఎలాంటి అంటే ఒక ఒక అబ్బాయి దగ్గర, ఒక మగవాడి దగ్గర ఎలాంటి లక్షణాలు అయితే ఉంటే బాగుంటాయో ఆ అమ్మాయి ఏదైతే ఫీల్ అవుతుందో అవన్నీ కూడా అతని దగ్గర కనిపిస్తున్నాయి అన్నమాట. కనిపిస్తున్నప్పుడు ఇంకేంటంటే చూసి తను ఇష్టాన్ని బాగా పెంచుకోవటము, మనస్ఫూర్తిగా ప్రేమించడం అనేది జరుగుతుందన్నమాట. ఇక వీళ్ళు పట్టించుకోకపోయినా ఆ స్త్రీనే వీళ్ళ ముందుకు రావటము, ఎలా కూడా పక్కన ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా వాళ్ళ ద్వారా ఫోన్ నెంబర్స్ తీసుకోవటం అవ్వచ్చు, మెసేజ్లు చేయటం అవ్వచ్చు, అలాగే కాస్త కాల్స్ మాట్లాడటం అవ్వచ్చు. అలా అలాగా ఈ స్త్రీ ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళ జీవితంలోకి ఎంటర్ అవ్వటం అనేది జరుగుతుందనమాట. తర్వాత ఇక ఇది విషయం అని చెప్పేసేసి ఆ kumbarasiలో ఉన్నటువంటి ఆ పురుషుడికి కూడా అర్థమైద్ది అనమాట. ఇంకా అలా అర్థమైనప్పుడు ఏంటంటే ఆ స్త్రీ కూడా ఏంటి బాగానే ఉంటుంది. స్త్రీలు ఏంటంటే చాలామంది కూడా అందంగానే ఉంటారండి ఎక్కువ శాతము. ఆ స్త్రీ కూడా చాలా అట్లా అందంగా ఉండటం అనేది జరుగుతుంది. అలాగే ఆ స్త్రీ యొక్క పద్ధతి, ఆ స్త్రీ యొక్క ఫ్యామిలీ చూసినా కూడా అంత కరెక్ట్గానే ఉండేటటువంటి స్త్రీనే అయి ఉంటుంది అనమాట. కాకపోతే చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉన్నటువంటి స్త్రీ కాబట్టి అంటే ఇట్లా ఒక మగవాడు ఇట్లా ఉంటే కరెక్ట్గా ఉంటుంది అని అని చెప్పేసి తను గెస్ చేయగలిగింది. ఎందుకంటే కుటుంబంలో తండ్రి కావచ్చు, లేకపోతే ఇట్లా కొంతమంది మగవాళ్ళని చూస్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఏంటంటే ఒక ఆడదానికి నచ్చని లక్షణాలు అంటే ఈ కోపడటం, అరవటం, గొడవ పడటం, సంపాదించకపోవటం ఇలాంటివి ఏంటంటే కొన్ని కొన్ని మైనస్లు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు ఏంటంటే అట్రాక్ట్ అవుతూ ఉంటారనమాట. అలా ఆ స్త్రీ తనకు తనకి అందం ఉంటుంది, తన యొక్క ఆలోచన విధానం కూడా బాగుంటుంది, తన పద్ధతి గల ఒక స్త్రీగానే ఆ స్త్రీ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషుడు కూడా మాట్లాడటం అనేది జరుగుతుంది. అంటే తనతో ఏకీభవించడం అనేది జరుగుతుంది. తనతో మాట్లాడటము, ఇక కాసేపు అంటే ఏదన్నా ఫోన్లు చేసుకోవటం అవ్వచ్చు, ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకోవటం అవ్వచ్చు, ఇట్లా మిమ్మల్ని పలానప్పుడు చూశాను, అప్పుడు చూశాను, బాగున్నారు మీరు, అది ఇదని చెప్పేసి అట్లాంటివి చెప్పుకోవటం అనేది జరుగుతుంది. అలా ఏంటంటే ఇక ఇక ఇద్దరు మనసులు కలవటం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఇద్దరు మనసులు కలవటం అనే కన్నా కూడా ఒకరి మనసే కలవటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆ స్త్రీ ఇష్టపడింది, ఆ స్త్రీ అభిమానాన్ని పెంచుకుంది. కానీ కుంభరాశిలో ఉన్నటువంటి ఆ వన్ పర్సెంట్ పురుషుడు అని చెప్పాను కదండి, ఎందుకంటే ఇది అందరికీ సంబంధించింది కాదు, ఎవరికి ఏంటనేది అది చూసే వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది అనమాట. వాళ్ళు ఏంటంటే ఒక టైం పాస్గా మాత్రమే తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి తనిష్టపడింది తనిష్టపడింది ఒక అమ్మాయి చక్కగా ఉండి ఇష్టం, మీరంటే ఇష్టము, మీరంటే ప్రాణం అని చెప్పినప్పుడు ఎవరైనా సరే మాట్లాడదామని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారనమాట. అలాగే ఆ పురుషుడు కూడా అంతవరకే తనని చూడటం అనేది జరిగింది. అలా చూసి ఇక తనతో మాట్లాడటము అలా ఉంది. కానీ కాకపోతే ఈ స్త్రీ చూపించినటువంటి ప్రేమ అక్కడ కనిపించట్ల. అంటే ఈ స్త్రీకి అది నిద నిదానంగా అర్థమవుతూ ఉంటుంది అనమాట. అంటే తను చెప్పినటువంటి బాధల్లో కూడా తప్పులు వెతకటం. అంటే అక్కడ ఆ పర్సన్ ఏంటంటే తను చెప్పినటువంటి ఈ ఈ అమ్మాయి చెప్పినటువంటి మాటల్లో కూడా తప్పులు వెతకటం, ఈ అమ్మాయి మితిమించినటువంటి ప్రేమను చూపిస్తుంటే తనను చులకనగా చూడటము, అంటే ఈ అమ్మాయి ఏదో ఒక కరువులో ఉన్నట్లుగా, ఈ అమ్మాయికి అబ్బాయి అంటే బాగా ఇంట్రె అంటే ఇష్టంతో ప్రేమతోటి అట్లా మాట్లాడుతున్నట్లుగా, అంటే ఈ అమ్మాయిని చాలా వరకు కూడా ఏంటంటే చాలా ఇదిగా, అంటే ఆ అమ్మాయికి వ్యక్తిత్వం అనేది చాలా పద్ధతి గల అమ్మాయిని ఏంటంటే పద్ధతి లేకుండా ఉన్నట్లుగా అవతల వ్యక్తి దగ్గర నుంచి రెస్పాన్స్ అనేది రావటం అనేది జరుగుతుందనమాట. నిజానికి ఈ అమ్మాయి చాలా పద్ధతి గల అమ్మాయి, తను ఎవరిని అంతకు ముందర ఇష్టపడలేదు, తను ఎవరితో మాట్లాడలేదు, తను ఫస్ట్ టైం ఇతనితోనే మాట్లాడటము, ఇతనితోనే రెస్పాండ్ అవ్వటం అనేది జరుగుతుంది. కానీ అతని మాటలు ఎలా ఉంటాయంటే పెదాల మీద మాటలు, తను హట్ అయ్యేటట్లుగా, తను బాధపడేటట్లుగా, ఏంటి అంటే పనులు చేసుకోరా, అవి చేసుకోరా, ఇవి చేసుకోరా, అంటే ప్రతిదీ కూడా, అంటే పని పాట ఏమి లేదా, పద్దాలు ఎందుకు ఫోనులు చేస్తావు, పద్దాలు ఎందుకు నేనంటే ఇష్టం అని చెప్తావు అని అని చెప్పేసి ఆ యొక్క ప్రేమను కూడా ఒక పిచ్చిలాగా మాట్లాడటం అనేది జరిగిద్ది అనమాట. ఆ అమ్మాయి మనసుకు తగిలేటట్లుగా ఉంటాయి అన్నమాట ఒక్కొక్క మాట తను అడిగేటటువంటి మాటలు. అంటే ఆ అమ్మాయికి అర్థమైపోయింది కొన్నాళ్ళకి, కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు అట్లా ట్రావెల్ చేసిన తర్వాత అమ్మాయికి అర్థమైపోయింది. అర్థమైపోయినా కూడా సరే నేను ఇష్టపడ్డాను కదా అని చెప్పేసేసి చాలా వరకు కూడా అర్థమైన అర్థం కానట్లుగా చాలా వరకు కూడా అమ్మాయి అట్లా మూవ్ అవుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే అక్కడ నవ్వినా తప్పే అమ్మాయి, నవ్వకపోయినా తప్పే, తను మాట్లాడినా తప్పే, మాట్లాడకపోయినా తప్పే. తను ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు మాట్లాడాలి. తను ఏదైనా పనిలో ఉండదా, తనకు పని అనేది ఉండదా? నవ్వితే నవ్వారంటారు, నవ్వకపోతే నవ్వలేదంటారు, ఏడిస్తే ఏడ్చారంటారు, ఏడవకపోతే ఏడవలేదంటారు, మాట్లాడితే మాట్లాడాడంట మాట్లాడిందంటారు, మాట్లాడకపోతే మాట్లాడలేదంటారు. ఇట్లా కొంతమంది ఏంటంటే ప్రేమను చులకనగా చూసి ఎంత అవమానిస్తారంటే అవతల ఉన్నటువంటి ఆ పర్సన్ని. నిజంగా మగవాళ్ళకి మగవాళ్ళు కనుక ఒక ఒక ఆడ మనిషిని, ఒక అమ్మాయిని కనుక దూరం పెట్టేసేయాలి అని అనుకుంటే నిజంగా మగవాళ్ళ కన్నా కూడా టాలెంట్ ఎవ్వరికీ ఉండదండి. ఎందుకంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళలో కూడా కొంతమంది అలా చేసేవాళ్ళు ఉన్నారు, కాదని అంటల్లా. కానీ కాసేపటికి కాదు కాసేపటికైనా సరే కనీసం అంటే ఒక మాట ద్వారా కైనా సరే అంతగా ఇబ్బంది పెట్టరు, గబక్కన అనలేరు సీరియస్గా. కానీ ఒక మగవాడు కనుక వద్దు అని అనుకుంటే ఒక ఆడదాన్ని నిజంగా పాపం ఆ అమ్మాయి జీవితంలో ఎప్పుడు కూడా పడని మాటలను అతను అడుగుతాడనమాట. ఏంటంటే అక్కడ తను చేసినటువంటి ఒకే ఒక్క తప్పు ఏంటంటే మిమ్మల్ని ఇష్టపడటం. అలా మాట్లాడొచ్చా చెప్పండి? మరి అంత ఇష్టం లేనప్పుడు ప్రతిదీ కూడా తప్పు కోణంలోనే చూసేటప్పుడు ఆ అమ్మాయి మాట్లాడుతుందని తెలిసినప్పుడు ఎందుకు మాట్లాడాలి? మనసులో ప్రేమ అనేది లేకుండా టైంపాస్గా ఎందుకు మాట్లాడాలి? అక్కడ ఆ స్త్రీ కన్నీళ్ళు అనేవి ఉంటాయిగా, ఆ స్త్రీ ఏడ్చుకుంటే ఇప్పుడు మీ ఎదురుగా ఏడవ ఏడ్చినా కూడా తప్పే, అంటే ఏడవటానికి కూడా లేదు తనకి, తనకి ఏడవటానికి కూడా లేదు. ఏడి ఏడిస్తే ఎందుకు ఏడుస్తున్నావు, నా కోసం ఏడ్చావంటే నేను నమ్మను. అలా అడిగే అడిగే వాళ్ళు కూడా ఉన్నారండి. ఈ ఏడుపు నా కోసం ఏడ్చావంటే నేను నమ్మను, నువ్వు నా కోసం పోయావన్నా కూడా నేను నమ్మను, అక్కడ ఏదో నీకు పర్సనల్గా ఉండే నువ్వు ఇదైపోతున్నావు అని అని చెప్పేసి అట్లా అడిగే వాళ్ళు కూడా మగవాళ్ళు అడగటం మొదలు పెడితే నిజంగా ఒక ఆడ తట్టుకోలేదనమాట. అంతంత భారీ డైలాగ్స్ అడుగుతూ ఉంటారనమాట. ఆ ఆడ మనిషిని ఎన్ని రకాలుగా ముక్కలు చేయాలో గుండెని అన్ని రకాలుగా ఆ గుండెని పగలగొట్టేస్తారనమాట తన వాళ్ళ యొక్క ప్రవర్తనతోటి. అంటే ఇట్లా అలా ఇష్టపడిన తర్వాత కొన్నాళ్ళు తనతో మాట్లాడిన తర్వాత వీళ్ళే బ్లాకుల్లో పెట్టేసేసేయటము, వీళ్ళే మెసేజ్లకు రిప్లైలు ఇవ్వకుండా ఉండటం, మెసేజ్ చూడకుండా ఉండటం, తర్వాత మళ్ళీ అసలు నువ్వెవరు, నిన్న నువ్వెవరో మాకు తెలియదని చెప్పేసేసి ఆ స్త్రీని వదిలించుకోవటానికి అంటే ఇన్ని రకాల ప్రయత్నాలు చేస్తారా? అసలు వదిలించుకోవాలని అనుకున్నప్పుడు ఇష్టపడటం దేనికి? తనలో ఏదన్నా మైనస్ ఉంటే ఓకే వదిలించుకోవచ్చు. తనలో ఉన్నటువంటి ఒకే ఒక్క మైనస్ ఏంటంటే మిమ్మల్ని మితిమించి ఇష్టపడటమే తను చేసినటువంటి ఒకే ఒక్క పిచ్చి పని. అలాంటి వాళ్ళని ఏదన్నా తప్పుగా ఉంటే అలాంటి వాళ్ళని దూరం పెట్టేసేసేయచ్చు, అది ఓకే, దానికి కాదని అంటల్లా. కానీ ప్రేమించడం తప్ప ప్రేమించినందుకు వదిలేస్తూ ఉంటారా? ప్రేమించడం కూడా పిచ్చితనమా?
ఒక మనిషిని అంత ప్రేమిస్తే అది మీకెందుకు అలుసుగా కనిపించుద్దో కొంతమందికి అది అర్థం కాని విషయం అన్నమాట. ఇలా kumbarasi వారిలో ఈ వన్ పర్సెంట్ పురుషులు ఎవరైతే ఉన్నారో కళ్ళు నెత్తికెక్కి మంచికి చెడుకు డిఫరెన్స్ అనేది తెలియక మీరు మీ జీవితంలోకి వచ్చినటువంటి ఆ అమ్మాయిని దూరం పెట్టి పెట్టుకున్నారు, దూరం పెట్టేశారు కొంతమంది, కొంతమంది దూరం పెడుతున్నారు, కొంతమంది అసలు బ్లాకుల్లో పెట్టేసేసి పూర్తిగా డిలీట్ చేసి పడేసేశారు. ఇలా మీ యొక్క ప్రవర్తనతోటి ఆ అమ్మాయిని మీరు దూరం పెట్టిన వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది ఆ అమ్మాయి అంతటా ఆ అమ్మాయి విడిపోయేటట్లుగా చేసిన వాళ్ళు కొంతమంది. ఎందుకంటే మిమ్మల్ని పలకరించాలంటేనే భయం కదా, మిమ్మల్ని పలకరిస్తే మళ్ళీ మీరు ఏం మాట్లా మాట్లాడతారు ఏం అడుగుతారో కూడా అది తెలియని విషయం అనమాట. ఎందుకంటే మరి ఎందుకు మాట్లాడతారో తెలియదు మొదట్లో, తర్వాత ఎందుకు వద్దంటారో కూడా అది అంతకన్నా తెలియదు అనమాట. అంటే ఇలాంటప్పుడు చూసినప్పుడు జనానికి భయం వేసిద్ది, అసలు ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు, ఏది నిజం ఏది అబద్ధం అనేది. కాబట్టి ఎప్పుడైనా సరే నిజంగా ఉన్నటువంటి వాళ్ళని గుర్తించండి. ఎవరో నటించే వాళ్ళు ఎవరో కొంతమంది తప్పు చేశారని చెప్పేసి అందరినీ అదే కోణంలో చూడకూడదు కదా. అలాంటప్పుడు అదే కోణంలోనే మేము చూస్తాము అని అనుకున్నప్పుడు అసలు ఎందుకు మాట్లాడాలి? అలాంటప్పుడు అసలు ఫస్ట్లోనే మాట్లాడకూడదు కదా. ఎందుకంటే మీరంటే ప్రాక్టికల్గా ఉంటూ ఉంటారు, కొంతమంది సీరియస్గా సిన్సియర్గా ఉండేవాళ్ళు ఉంటారు కదా. కాబట్టి అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఉండాలి? అవతల మనుషులు ఏం చేయలేకపోవచ్చు, ఏం తిట్టలేకపోవచ్చు, కానీ వాళ్ళ కన్నీళ్ళు ఉంటాయి చూడండి, అవే చాలా శాపాలుగా మారే అవకాశం అనేది ఉంటుంది. మనకు ఏదో ఒక రూపంలో వెంటపడే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మీకు ఇష్టమయ్యేది పూర్తిగా మీకు ఇష్టమైతే ఒకరితో మాట్లాడే ప్రయత్నం అనేది చెయ్యండి. లేదు మేము టైం పాస్ చేసేవాళ్ళం, తర్వాత మళ్ళీ మేము వదిలేసేస్తామని అనుకున్న వాళ్ళు దయచేసి ఎవరి జీవితాల్లోకి వెళ్ళటం అనేది చెయ్యవద్దు. ఎందుకంటే అవతల వాళ్ళు సిన్సియర్ వాళ్ళు కొంతమంది ఉంటారు. సిన్సియర్ వాళ్ళు ఎలా ఉంటారు ఏంటనేది మీకు అర్థం అవటం కోసం సిన్సియర్ వాళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళు మిమ్మల్ని మితిమించి ఇష్టపడుతున్నామని చెప్పేసి చెప్పేస్తారు. వాళ్ళ దగ్గర రహస్యాలు అనేవి ఏవి ఉంచుకోరు. మీ మిమ్మల్ని పదే పదే పొగుడుతూ ఉంటారు. మీరు తిట్టినా సైలెంట్గా ఉంటారు, మీరు ఏదన్నా అన్నా కూడా సైలెంట్గా ఉంటారు, మీకోసం పిచ్చిగా ఏడుస్తారు. మీరు ఫోన్ చేయకపోతే వాళ్ళే వెంటపడి పదిసార్లు ఫోన్ చేస్తూ ఉంటారు. ఇలాంటి పిచ్చి వాళ్ళను వదులుకోమాకండి. మీరు వదులుకోదలుచుకుంటే అసలు వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళమాకండి. ఫస్ట్లోనే సారీ అమ్మ మేము అట్లా మాట్లాడమని చెప్పేసేస్తే సరిపోయిద్ది. అంతేకాని ఒక ఇదిలోకి తీసుకొచ్చిన తర్వాత మధ్యలో వదిలేయటం అనేది చాలా తప్పు. అలాంటి స్త్రీలను వదిలేసుకుంటున్నారు, చాలామంది వదిలేసుకుంటున్నారు. దయచేసి అది వదిలేసుకుంటే మాత్రం నిజంగా మీకన్నా దురదృష్టవంతులు ఈ భూమి మీదే ఉండరు. ఎందుకంటే మనం ప్రేమించే ప్రేమ కన్నా మనల్ని ప్రేమించే ప్రేమ అనేది చాలా గొప్పదనమాట. కాబట్టి అలా మిమ్మల్ని నిజంగా ప్రేమించే వాళ్ళు ఎవరన్నా ఉంటే అది గుర్తించి వాళ్ళ చేయి పట్టుకోదలుచుకుంటే పట్టుకోండి, అసలు వద్దు మాకు అని అనుకుంటే వదిలే, ఫస్ట్లోనే పట్టుకోవద్దు, అంతే అంతేకాని పట్టుకొని వదిలేయొద్దు, అది చాలా తప్పు. కాబట్టి అలాంటి పొరపాటు ఏదన్నా ఉంటే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి ఆ వన్ పర్సెంట్ పురుషులు ఎవరనేది వాళ్ళకి అర్థమైద్ది. దయచేసి మీరు సరి చేసుకొని మీ వల్ల ఎవరన్నా ఒక అమ్మాయి ఏడుస్తుందా, బాధపడుతుందా, మీరు ఎవరన్నా ఎవరినన్నా దూరం చేసేసారా, తన్ని బ్లాక్లో పెట్టేశారా, తన్ను పూర్తిగా అవాయిడ్ చేసేసారా, అది మీరు గమనించి ఆ అమ్మాయికి సారీ చెప్పటం అన్నా, లేకపోతే కనీసం తనతో మాట్లాడే ప్రయత్నం అన్నా చెయ్యండి, లేకపోతే కనీసం సారీ అన్నా చెప్పండి. ఎందుకంటే తను మిమ్మల్ని తిరిగి ఏం అనలేకపోయినా కూడా జీవితాంతం తనకు ఆ బాధ అనేది ఉంటుంది, తన మైండ్లో మీరు మిగిలిపోతారనమాట. కాబట్టి అలా ఎప్పుడు కూడా చేయకూడదు. ఎందుకంటే ఒక ఆడదాని కన్నీరు అనేవి అంత మంచిది కాదు, అది మనకి ఎప్పుడైనా సరే ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి పొరపాటు అనేది ఉంటే దయచేసి సరి చేసుకునే ప్రయత్నం అనేది చేయండి. ఇది అందరికీ కాదండి, కొంతమందికి ఇలా తెలిసి తెలియక చేస్తూ ఉంటున్నారు. అలాంటి వాళ్ళకు మారటం కోసమే ఇది చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి పొరపాట్లు మీలో ఏదన్నా తెలియకుండా తెలియకుండా ఉన్నాయేమో చూసి సరి చేసుకోండి. అలాంటి స్త్రీ ఎవరన్నా ఉంటే కనీసం సారీ అనన్నా చెప్పండి, తను కొంచెమన్నా ఇది అయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తన యొక్క అంటే బాధ నుంచి కొంచెం విముక్తి అనేది పొంది పొందిద్ది అనమాట. కాబట్టి అలా చేయండి. అర్థమైంది కదండి? kumbarasi వారికి అయితే మాత్రం ఈ నాలుగు రోజుల్లో జరిగేది ఇది. ఈ గొప్ప విషయాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. ఆ స్త్రీ ఇట్లా మీ లైఫ్లో ఖచ్చితంగా ఉంటారు, kumbarasi వారికి ఖచ్చితంగా ఉంటారండి. మిమ్మల్ని లవ్ చేసే అమ్మాయి ఎవరేంటనేది మీకు తెలిసిద్ది. కాబట్టి అలాంటి వాళ్ళని కనీసం సారీ చెప్పే ప్రయత్నం అనేది మీరు చేయండి. అలా మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే ఈ వీడియో కూడా తప్పకుండా వారికి షేర్ అనేది చేయండి. ఇలాంటి మంచి వీడియోస్కి ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు లైక్ చేయటం వలన ఇంకొంతమంది మారే అవకాశమైన మీరు ఇచ్చినటువంటి వారు అవుతారు. కాబట్టి ఇలాంటి మంచి వీడియోస్ మనకి చాలా తక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఎంతసేపటికి మీరు గొప్ప వాళ్ళు, మీరు దేవుళ్ళు దేవుళ్ళు ఉంటారు, మనిషిలో చెడు కోణం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి అది చెప్పగలిగినప్పుడే వాళ్ళని వాళ్ళు సరిచేసుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేసి కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని, అంటే ఎవరు అలా అంటే మీరు ఏదన్నా మిస్ చేసుకొని బాధపడుతున్నారా అలాంటిది ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. అలా చేయటం వల్ల మీ మనసు కాస్త తేలికపడుతుంది, కాస్త చూసిన వాళ్ళకు కూడా అర్థమవుతుంది అనమాట. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.